Hello everyone, this is Anu Chowdary Nelapati. మనము ఈ జనరేషన్లో చూసుకుంటే కొన్ని కొన్ని బాధాకరమైన విషయాలు అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయండి. లైక్ ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే అమ్మాయిలు, ఆడపిల్లలు చాలా బీభత్సకరంగా తయారవుతున్నారు. వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే వాళ్ళ జీవిత విధానం అనేది ఈ సిటీస్లో ఇంకా ఫ్రీ కల్చర్కి అలవాటు పడి ఉంటున్నారు. ఈ ఫ్రీ కల్చర్కి అలవాటు పడటం ఒక ఎత్తు అయితే వీళ్ళు లైక్ that 14-15 years నుంచి లేదు అంటే ఒక 20 ఇయర్స్ బిలో వాళ్ళు చాలామంది అమ్మాయిలు కూడా ఈ ఫ్రెండ్షిప్ల పేర్లతోటి ఈ ఓయో రూమ్స్కి వెళ్ళడం, ప్రెగ్నెన్సీస్ తెచ్చుకోవడం, మళ్ళీ సఫర్ అవ్వడం, మళ్ళీ ప్రెగ్నెన్సీ రాగానే సూసైడ్ చేసుకోవడం, లేదు అంటే వెళ్ళి ఆ అబార్షన్స్ క్యాన్సిల్ చేయించుకోవడం, ఇలాగా చాలా ఘోరాలైతే చూస్తున్నాము. కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సినిమాలు, సీరియల్స్ అండ్ బయట ఫ్రెండ్స్తో మీరు చేసే టైం ఏదైతే ఉంటుందో, స్పెండ్ చేసే టైము, సో వాటిలో 15 to 20% time అనేది మన పిల్లలకు మనం కేటాయించడం చాలా చాలా అవసరం అండి ఈ రోజుల్లో. ఎందుకు అంటే ఆడపిల్లలకి ఈ రోజుల్లో మనం చాలా చాలా నేర్పించాల్సి ఉంటుంది. Nowadays sex education is very very important మనకి ఆడపిల్లలకి అనేది. మనం అది గనుక చెప్పకుండా పక్క వాళ్ళ మనకు తెలిసిన వాళ్ళ అమ్మాయి చక్కగా బయట వెళ్తుంది, ఫ్రీగా వదిలేస్తున్నారు, మీరు ఇలా గట్టిగా బంధిస్తున్నారు అనని కొంతమంది ఆడపిల్లలు అనుకుంటారేమో. ఫ్రీగా వదిలిపెట్టండి, బట్ కాకపోతే observation is very very important అండి. ఎందుకు అంటే మనం బయట ఎలా ఉందంటే సమాజం, ఇప్పుడు వెళ్ళిన ఆడపిల్ల ఇంకొక గంట తర్వాత ఏ విధంగా తయారయ్యి వస్తుందో మనం చెప్పలేకపోతున్నాము. అందులో మనకి ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, మనకి ఎంత ప్రొటెక్షన్ ఇచ్చినా ఆడపిల్లకి, బట్ ఆ ప్రొటెక్షన్ అనేది లేదు. తిరిగి ఎవరైతే ర్యాగింగ్ చేసే అబ్బాయిని కొట్టే కెపాసిటీ ఉంటుందో అటువంటి ఆడపిల్ల ఈ రోజుల్లో సేఫ్టీగా ఉండగలుగుతున్నారు. అలా కాకుండా సెన్సిటివ్గా నాలుగు గోళ్ల మధ్య ఎక్కువగా మోరల్ వాల్యూస్ తోటి అండ్ అమాయకంగా ఉండే అమ్మాయిలు, తల్లి తండ్రుల ప్రేమ కొంచెం తక్కువగా ఉండే ఆడపిల్లలు, ఎప్పుడు ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పెట్టు లైక్ ఆ ఎన్విరాన్మెంటల్లో పెరిగిన పిల్లలు, అంటే ఆ వాతావరణంలో పెరిగిన ఆడపిల్లలు, వీళ్ళ మైండ్ ఏంటి అని అంటే అండి, ప్రేమ కోసం వెతుకుతూ ఉంది ఈ రోజుల్లో. అంటే ఇంట్లో పేరెంట్స్ చూస్తే వాళ్ళు కరెక్ట్గా లేరు. సో వాళ్ళిద్దరి మధ్య ఎక్కువగా డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల వాళ్ళు ఎప్పుడు చిరుబుర్లాడుకోవడం, కొట్టుకోవడాలు, తగాదాలు పెట్టుకోవడాలు ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఈ పిల్లల పైన వీళ్ళు ప్రేమ అనేది చూపించడం కొంచెం తగ్గుతుంది. సో ఇటువంటి టైంలో ఏంటంటే పక్క ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉంటారో, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎనదర్ పర్సన్ ఎవరైనా కూడా పాపలకి, ఈ ఆడపిల్లలకి కొంచెం మంచిగా నాలుగు తీయటి మాటలు చెప్పినా, లేదు అంటే ఒక చాక్లెట్ ఇచ్చినా, లేదు అంటే ఏదన్నా ఒక చిన్న కేఫ్కి తీసుకెళ్ళి ఒక ఐస్ క్రీమ్ కేక్స్ లాంటివి కొనిపెట్టినా కూడా జస్ట్ వాడు కొనిపెట్టేది, వాళ్ళు ఇప్పించేది ఒక రూ. 100, రూ. 200 బిల్ అవుతదంతే. ఆ 100, 200 రూపాయలు వాటికి వాడు మాట్లాడే మాటలకి ఆడపిల్లలు ఎడిక్ట్ అయ్యి, అట్రాక్ట్ అయ్యి, మా పేరెంట్స్ ఇవ్వంది ఈ అబ్బాయి ఇస్తున్నాడు కదా అని చెప్పి టెంప్ట్ అయిపోయి ఇంకా వాళ్ళతో లివింగ్‌లో ఉండడం, రిలేషన్స్ పెట్టుకోవడం, లేదు అంటే లేచి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇలా జరుగుతుంది. ఆ ఎవరో దారిన పోయే దానయ్య ఇచ్చే ఆ ప్రేమ మాటలు, ఆ ఐస్ క్రీమ్స్, ఆ కేక్స్ ఏవైతే ఉన్నాయో, భార్యాభర్తలు మీరు ఇంట్లో తిట్టుకొని, కొట్టుకొని ఉన్నప్పటికీ కూడా ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు మీ పిల్లలకి మీరు కేటాయిస్తే ఏ ఆడపిల్ల కూడా ఇటువంటి పనులు చేయదు నాకు తెలిసి వరకు. సో కొంచెం పేరెంట్స్ అంటే అందరు పేరెంట్స్ నేను అనట్లేదండి, అందరూ కూడా పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు 100%. ఇంకా ఎవరో ఒకళ్ళు ఉంటారేమో నాకు తెలిసి. సో అయితే కాకపోతే మీకు అందరికీ ప్రేమలు ఉంటాయి, కాకపోతే కొంత టైంని మనం మన పిల్లల కోసం కేటాయించుదామని చెప్తున్నాను అంతేనండి. సో ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ బాధలు పడకుండా. సో రీసెంట్గా కూడా నాకు తెలిసిన ఒక డాక్టర్ వాళ్ళ పాప కూడా సేమ్ ఇంతే, ఇద్దరు వెరీ వెరీ బిజీ డాక్టర్స్, అసలు ఎంత బిజీ అంటే అంత బిజీ ఉంటారు. సో ఆ పాపకి కొంచెం కేరింగ్ చూపించడం అవన్నీ తక్కువగా ఉన్నాయి. సో ఆ అమ్మాయి అనేది పాపం వేరే వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోయి చివరికి తను వీళ్ళకి చెప్పకుండానే మ్యారేజ్ చేసేసుకుంది. ఆఫ్టర్ మ్యారేజ్ 20 డేస్కే మళ్ళీ తను సూసైడ్ చేసుకొని చనిపోయింది. బట్ ఇది వైరల్ అవ్వలేదు, మాకు తెలిసిన మాకు లోపల వాళ్ళ లోపల వరకే జరిగిపోయింది ఇన్సిడెంట్ అనేది. సో అందుకని అంత దూరం తెచ్చుకోకుండా ఒకవేళ మన పిల్లలు తప్పు చేసినా కూడా కూర్చోబెట్టి దాన్ని మళ్ళీ మనం కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మన మానవ జన్మ, ఈ తల్లి, ఈ ఏదైతే మన మాతృత్వం ఉందో, సో మనం పుట్టిందే అందుకు. ఈ కరెక్షన్స్ అన్ని చేయడానికి, ఇవన్నీ చెప్పడానికి ఒక మాట చెప్పాలి అంటే సో ఇదండి. అండ్ పిల్లల్ని మోటివేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. అది వాళ్ళు తప్పు చేసినా కూడా, లైక్ ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా, ఏదైనా పెన్సిల్ దొంగిలించినా, లేదు అంటే ఏదైనా షార్ప్నర్ దొంగిలించినా, ఏదైనా స్నాక్ దొంగిలించినా, లేదు అంటే తెలిసి తెలియక ఏదైనా ఒక అబ్బాయితో బయటకు షాప్కు వెళ్ళి ఏదైనా ఐస్ క్రీమ్ లాంటివి తిన్నా కూడా వాళ్ళు మనతో ఎక్స్ప్రెస్ చేసుకునేంత ఫ్రీడమ్ మన వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడే వాళ్ళలో ఉన్న ప్లస్ ఏది, మైనస్ ఏది మనకు తెలుస్తుంది. వాటిని నెక్స్ట్ టైం జరగకుండా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఇదొకటి. అండ్ ఆడపిల్లల్ని ఈ రోజుల్లో ఒక చదువు, మోటివేషను వీటితో పాటు సెన్సిటివ్గా అసలు పెంచొద్దండి. రఫ్ అండ్ టఫ్గానే పెంచాలి. ప్రతి ఆడపిల్లకు కూడా కరాటీ, కబడ్డీ ఇలాంటివి కూడా, రేసింగ్, లైక్ రన్నింగ్ ఇలాంటివన్నీ కూడా నేర్పించాలి. ఎందుకంటే ఒక ఎవరైనా కుర్రమూకల అబ్బాయిలు ఉండి అమ్మాయిల్ని ఏమైనా టార్చర్ పెట్టడానికి, ఏమైనా చేయడానికి వచ్చినా కూడా వాళ్ళని రెండు కొట్టి అయినా కూడా తన్ని తను రక్షించుకునే కెపాసిటీ ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా పేరెంట్స్ ఆడపిల్లలకి అనేది ఇవ్వాలి. సో అప్పుడే ఆ అమ్మాయికి ఇచ్చే మనం ప్రాపర్టీ అయినా ధనమైనా ఆ ధైర్యము, ఈ ఎడ్యుకేషను, ఈ మోటివేషన్ అండి. మనం ఎన్ని ఆస్తులు ఇచ్చినా కూడా అవి వాళ్ళకి లైఫ్ లాంగ్ తోడు రావు. మనం ఇచ్చే మోటివేషను, మనం ఇచ్చే సెక్యూరిటీ, మనం నేర్పించే స్కిల్స్ మాత్రమే ఒక ఆడపిల్లని ది బెస్ట్గా సొసైటీలో మనం ఎక్స్పోజ్ చేసుకోగలము. ఇదొకటి. సో ప్రతి ఒక్క పేరెంట్స్ ఏమీ అనుకోవద్దు, మీ అందరికీ చెప్పే అంత లేదేమో I think, but it's my రెస్పాన్సిబుల్గా చెప్తున్నాను. కొంచెం దీన్ని మీరు కూడా ఇంట్లో తెలుసుకోండి. Thank you.